యదృచ్ఛ లాభ సంతుష్టో ద్వంద్వాతీతో విమత్సరః సమః సిద్ధౌ సిద్ధౌ చ కృత్వాపి నా నిబధ్యతే. తాత్పర్యము: కోరుకోకుండానే లభించిన వస్తువుతో ఎల్లప్పుడూ తృప్తి పొందేవాడు, ఎవరి పట్ల లేస మాత్రమైన ఈర్ష్య లేనివాడు, ప్రాప్తములోను అప్రాప్తములోను సమబుద్ధి కలవాడు, కర్మలను చేసినప్పటికీ వాటితే బంధించబడడు. దీనికి పత్రిజీ వివరణ: కోరి సాధించరాదు, కోరక వచ్చినది కాదనరాదు, వస్తుంటే వస్తుందని సంబరపడరాదు, పోతూ ఉంటే పోతుందని బాధపడరాదు అని కర్నూలు సదానంద యోగి పంతొమ్మిది వందల ఎనభై ఒకటిలో నాకు చేసిన మహాప్రబోధము. అడగకుండానే మనకి ఇచ్చిన దానితో, అంటే ఆ అనయాచితముగా మనకు లభించిన దానితో ఎల్లప్పుడూ తృప్తి అనుభవించాలి. ఎదుటి వాళ్ళని విసిగించి వెంటపడి పీక్కు తినడం ఉండరాదు. పని జరగడానికి కష్టపడాలి, కానీ పని జరిగినా జరగకపోయినా చలించకూడదు. తలపెట్టిన కార్యము సిద్ధించినా సిద్ధించకపోయినా, ఫలితం వచ్చినా రాకపోతున్నా పని చేయటమే మన వంతు. దాని ఫలితం పైన మనకు అధికారం లేదు. ఈ విధముగా జీవించడమే బంధ విమోచన మార్గము. ధ్యాన యోగ సాధన ద్వారానే సమ్యక్ జ్ఞానము లభ్యము. ఈ జ్ఞానము లభ్యమైన తర్వాతే సరైన కర్మాచరణము, జ్ఞానపూరితమైన కర్మాచరణ సాధ్యమవుతుంది.